ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ప్రతి నెల రాశి ఫలితాలు మనం చూసుకుంటూ ఉంటాము యథాప్రకారంగా. కానీ ఈ సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది ఓవరాల్గా ఒకసారి జనరల్గా చూద్దాం మనం. ఈ సంవత్సరం గురుడు, శని, రాహుకేతులు రాశులు మారుతున్నారు, ప్రధాన గ్రహాలు. వీటి మూలంగా మీకు ఏ రకమైన ఫలితాలు ఉంటాయి, ప్రభావాలు ఎలా ఉంటాయి, అవన్నీ కూడా ఆయా సందర్భాల్లో ఆ గ్రహాల రాశులు మాత్రం ప్రత్యేక వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ సంవత్సరం మీకు పర్సనల్ లైఫ్లో కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో కానీ, ఫైనాన్షియల్ కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో ఒకసారి జనరల్ వ్యూ ఒకసారి చూద్దాం మనం. 7 of Swords, professional life ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్, ఫైనాన్షియల్గా మీకు ఎలా ఉంటుంది? The world. General card ఇంకో కార్డు తీసుకుందాం. మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. కొన్ని సందర్భాల్లో కొంతమందికి పక్క వాళ్ళు చేయడం కోసమే మనం పుట్టామా అన్నట్టుగా ఉంటుంది ఈ సమయం. పూర్వార్ధం అంతా కూడా అంటే ఇంచుమించు జూన్ జూలై దాకా కొంత ఇటువంటి వాతావరణం మీకు ఉంటుంది. చేత చెవులు కోత, పని చేస్తారు, తిట్లు తింటూ ఉంటారు. అందువల్ల పని చేయండి, ఫలితం ఆశించద్దు. ఎవరి నుంచి ఏది ఆశించద్దు. న్యాయంగా మీకు వచ్చేది మీకు వస్తుంది అనే కర్మ సిద్ధాంతం మీరు నమ్మి మీరు ఉండండి, బాగుంటుంది మీకు. ఈ సంవత్సరం మొదటి 5-6 నెలలు కొంత తెలియని ఒత్తిడి, మీరు పని చేస్తుంటే మీ ఫ్రూట్ పక్క వాళ్ళు తినడము, కష్టం మీరు పడితే పొగడతలు పక్క వాళ్ళే రావడము, ఈ రకంగా ఉంటుంది. చేయవలసిన సమయంలో చేయలేకపోవడం మీకుండే బలహీనతగా ఉంటుంది ఈ సమయంలో. అంటే కొంత బద్ధకము, కారణం ఏదైనా కానివ్వండి, కొంత డిలే, లేట్గా రియలైజేషన్ మూలంగా కొంత ఇబ్బందులు వస్తూ ఉంటాయి మీకు. ఇది మీ జాతకంలో ఉన్నటువంటి ప్రస్తుతం ప్రత్యేకమైన ఇబ్బంది. కష్టపడతారు, ఫలితం తక్కువగా వస్తుంది. వచ్చిందంతా తృప్తి పడాలి తప్ప మీరు టైట్ కమిట్మెంట్ ఇంత వస్తుంది, ఇలా చేయాలి ఇలా చేయాలి, పెద్ద పెద్ద ప్లాన్స్ వేయొద్దు. ఈ ఫస్ట్ 5-6 నెలల కాలం కూడా మీరు కొత్తగా కొత్త ప్రాజెక్టులు ఏవి తీసుకోవద్దు. ఒక కారు కొందాం, ఒక ఇల్లు కొందాం, ప్లాట్ కొందాం, ఇలాంటి పెద్ద పెద్ద బర్డెన్స్ పెట్టుకోవద్దు. మీ పర్సనల్ జాతక ప్రకారం ఉంటే అది వేరే విషయం, ప్రశ్న విధానంలో మనం చూస్తున్నాం కాబట్టి అంత ఎక్కువ టైట్ కమిట్మెంట్ లేకుండా చూసుకోండి ఫస్ట్ 6 నెలల తర్వాత జూలై నుంచి క్రమంగా మీకు సెట్ అవుతుంది అంతా కూడా.
ప్రొఫెషనల్ లైఫ్, సామాజిక సంబంధాల్లో మీరు ఎవరి మీద ఆధారపడద్దు, ముఖ్యమైనది. మీకు అవసరమని తెలుసు కూడా ఎదుటి వాళ్ళు స్పందించరు పెద్దగా. అది కారణం ఏదైనా కానివ్వండి. మీ టీంలో ముగ్గురు నలుగురు ఉన్నారు, అందరికంటే మీరే బాగా పనిచేస్తారు, కానీ ప్రమోషన్ మీకు ఇవ్వరు. మీరు అడిగితే అవతలవాడు వయసులో పెద్దవాడు నీకంటే అవును, లేకపోతే అతని బర్డెన్స్ ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అన్నీ కొంచెం వర్క్ లోడ్ తగ్గించడం కోసం, శాలరీ పెంచడం కోసం చేసి పనికి మాలిన రీజన్స్ అన్నీ చెప్తూ ఉంటారు ఉద్యోగాల్లో. మీకు ప్రమోషన్, శాలరీ హైక్ ఇవ్వడానికి వేరే కారణం ఉంటుంది, పక్క వాళ్ళకి ఇస్తారు, కానీ మీకు చెప్పేది మాత్రం వేరే రీజన్స్ చెప్తూ ఉంటారు. అందువల్ల ఏది ఫస్ట్ 6 months ఏ రకమైన ఏది మీరు ఊహించుకోవద్దు. ఉద్యోగంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో కానీ, సోషల్ లైఫ్లో కానీ జూన్ నెల దాకా ఎవరి నుంచి ఏది ఆశించద్దు. మధ్య మధ్యలో కొన్ని రోజులు బాగుండొచ్చు, కొన్ని రోజులు బాగోపోవచ్చు. ఓవరాల్గా సక్సెస్ రేటు ఓ 50% ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయడానికి మీరు విఫలమవుతూ ఉంటారు. కోపం వస్తూ ఉంటుంది, ఎదుటి వాళ్ళ పట్ల కోపం వస్తుంది. ఏంటి నేను పని చేస్తున్నా నాకు ఫలితం రావట్లేదు, కోపం వచ్చి ఆ చెప్పదలుచుకుని మీరు చెప్పరు. చెప్పే విధానం ఎలా చెప్పాలో మీకు అర్థం కాని పరిస్థితుల్లో కొంత అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ జూన్ తర్వాత సిచ్యుయేషన్ మారుతుంది, చాలా బాగుంది. జూన్ తర్వాత, జూన్ జూలైల తర్వాత 7 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, 7 నెలల కాలం. జూలై నెల నుంచి మీకు క్రమక్రమంగా మీకు బాగుంటుంది. కానీ మీ ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఇయర్ చివరికి వెళ్ళేటప్పటికి ఫైనాన్షియల్ మిగతా వాళ్ళకంటే మీరు చాలా బాగుంటారు. ఇక్కడ మీకు శాలరీ హైక్స్ అవి సరిగ్గా రాక, ప్రమోషన్స్ రాక ఇబ్బంది పడతారు, సరిగా అర్థం చేసుకోలేదు అనుకున్నాం కదా, అది తాత్కాలికం. ఒక 5-6 నెలల తర్వాత రెండవ 6 నెలలు జూన్ జూలై తర్వాత పుంజుకుంటారు. ఈ 6 నెలల్లో వచ్చిన లాసెస్ ఏవైతే ఉంటాయో, రావాల్సిన మూమెంట్స్, డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ లాస్ట్ 6 నెలల్లోనే వస్తాయి. ఫైనాన్షియల్కి కానీ, సోషల్ స్టేటస్లో కానీ అన్ని రకాలకు కూడా రెండవ భాగం సంవత్సరం అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. మొదటి భాగం అంత ఎంకరేజింగ్గా లేదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. అందువల్ల పెద్ద పెద్ద టైట్ కమిట్మెంట్స్ అవి పెట్టుకోవద్దు. కొంత ఎంతవరకు అంతవరకే జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. పెళ్లి కాని పెళ్ళి అయ్యే అవకాశం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు ఇలాంటివి సంవత్సరం సెకండ్ హాఫ్లో చాలా ఉంటాయి. మంచి ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం కానీ, ఒక కారు కొనుక్కోవడమా, ఇల్లు కొనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా అనేక రకాలుగా మార్పులు వస్తూ ఉంటాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. ఇందులో పూర్వాషాఢ వాళ్ళు దాటిపోయి దరిద్రం కొని తెచ్చుకుంటారు. సారీ, ధనిష్ట నక్షత్రం వాళ్ళు, ధనిష్ట వాళ్ళు దాటిపోయి దరిద్రం కొని తెచ్చుకుంటారు. మీరు అడగకుండా ఏదో చేయాలని తాపత్రయం, సహాయం చేసే నేచర్ మీకు సహజంగా ఉండొచ్చు, కానీ దాని మూలంగా అనవసరమైన ఇబ్బందులు, బాధ్యతలు, భారాలు పెట్టుకుంటారు. అందువల్ల ఈ బాధ్యతలు, భారాలు ఇవన్నీ కూడా మొదటి 6 నెలలు, 6 ఆఫ్ సోర్డ్స్, మొదటి 6 నెలలు మీ దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో శుక్రవారాలు మీరు ప్రతి శుక్రవారం అనవసరం కమిట్మెంటు, అనవసరం ప్రయాణాలు పెట్టుకోవద్దు. మీరు కూరలకు వెళ్ళారు, మీరు తెచ్చుకురండి. మీ ఫ్రెండ్ ఫోన్ చేసి నీకు కూడా కూరలు కావాలా అని అడిగి పట్టురావడం, ఏదైనా షాపింగ్కి వెళ్తే నీకు కూడా ఏమైనా తేవాలా అని తేవడం, మీరు తెచ్చింది వాళ్ళని నచ్చదు, తిట్లు తింటారు మీరు, మీకు ఎందుకు వచ్చిన గోల. అందువల్ల అనవసరం భారం ఏది కూడా పెట్టుకోవద్దు. తనకు మాలిన ధర్మం ఏది చేయవద్దు. ఎవరు? ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళు. శతభిషం వాళ్ళకి కొంత మనోవేదన ఉంటుంది, కొంత సమీప బంధువుయోగం అనేది జరిగే అవకాశం కొంతమందికి, అందరికీ కాదు. ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా దూరం అయ్యే అవకాశం, కాలం చేసే అవకాశం, తీవ్ర అనారోగ్యాలు ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఈ సంవత్సరం మీకు మనసును గాయపరిచే సంఘటనలు అనేకం జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం జరిగిన ఈ అవమానాలు కానీ అనారోగ్యాలు కానీ ఏవైతే ఉంటాయో ఇవి లైఫ్ అంతా గుర్తుపెట్టుకునేలాగా ఉంటాయి. లైఫ్ అంతా గుర్తుపెట్టుకునేలాగా ఉంటాయి. అందువల్ల మీకు మీరుగా ఏది మీరు ఎవరితో గొడవ పడద్దు, ఎందుకంటే మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మాటలు పడకుండా చూసుకోండి. ఎవరికి పెళ్లి సెటిల్గా ఉంటే ఆ సంబంధం విషయానికి చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. దానికి మీరు కారణం అవ్వకుండా చూసుకోండి. అనవసరం మాటలు మాట్లాడద్దు. ఫ్యామిలీస్ గురించి వాటి గురించి పిల్లలను అన్నారంటే పెళ్లి సెటిల్ అయ్యాకను ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటారు. కాలంలో వచ్చిన మార్పు కాదనలేదు ఎవరు కూడా. అది మాటలు అక్కడి వరకు వాళ్ళ వరకే మాట్లాడుకోవాలి. మీ నాన్న వాళ్ళకి ఆస్తి ఎంత ఉంది, మీ నాన్న ఏమిస్తారు నీకు పెళ్ళి అయిన తర్వాత, ఇవన్నీ మాట్లాడుకోకూడదు పిల్లలు. అలా మాట్లాడుకుని ఎంతోమంది సంబంధాలు పాడైపోతున్నాయి, బ్రేక్ అయిపోతున్నాయి, పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అయిపోతున్నాయి. అలా కాకుండా చూసుకోవాలి శతభిషం వాళ్ళు. సెన్సిటివ్గా, ఎమోషనల్గా ఆలోచించాలి. ఏదైనా కానీ సున్నితంగా ఉంటాయి సంబంధాలు. ఏ సున్నితంగా ఏ రకమైన లూజ్ టాక్ మూలంగా ఈ సంబంధ బాంధవ్యాలు దెబ్బతినకుండా చూసుకోవాలి మీరు. సామాజిక సంబంధాలు ఏవైనా కానీ పూర్వభద్రం వాళ్ళకి బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. అకస్మాత్తుగా ధనలాభాలు జూన్ తర్వాత వచ్చే అవకాశం ఈ పూర్వభద్ర వాళ్ళకి కనబడుతుంది. లాస్ట్ రికవరీ ఉంటుంది. జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మార్పులు వస్తాయి, కొత్త పరిచయాలు పెరుగుతాయి. అన్నీ కూడా అవకాశం పూర్వభద్ర వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. ఈ జూన్ తర్వాత సంవత్సరం సెకండ్ హాఫ్లో వచ్చే బెనిఫిట్లన్నీ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి పరిహారం ఏం చేసుకోవాలి, ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 of pentacles. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ మంత్రాన్ని జపం చేసుకోండి. అలాగే గురుచరిత్ర పారాయణ చేసుకోండి, శ్రీ గురు చరిత్ర. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? Ace of cups. ఈ సంవత్సరం అంతా కనకధార స్తోత్రం పారాయణ చేసుకోండి. కనకధార స్తోత్రం, లక్ష్మీ అమ్మవారి మంత్రజపం ఏదైనా చేసుకోండి, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. మీరు కూడా దత్తాత్రేయ జపం చేసుకోండి. సద్గురువుని ఆశ్రయించండి. గురువు మార్గదర్శనంలో మంత్ర దీక్ష తీసుకుని దత్తాత్రేయ జపం చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి, గురుసేవ చేసుకోండి, సకల శుభాలు పొందుతారు. మొత్తం మీద అంత అనుకూలంగా లేదు, సెకండ్ హాఫ్లో కొంత అనుకూలత ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.